డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఒకటి, సంక్షేమ పథకాలతోనే పర్మనెంట్గా పవర్ వస్తుందని అనుకుంటే పొరపాటు. జగన్కి అదే జరిగింది, కేసీఆర్కి అదే జరిగింది, ఇప్పుడు కేజ్రీవాల్కి అదే జరిగింది. రెండు, ప్రజలకు నేను ఒకటి మేలు చేశాను, ఇక దాన్ని చూసి నాకు ఎప్పటికి ఓట్లేస్తారు అనుకుంటే అలా కాదు. ప్రజల ఎక్స్పెక్టేషన్స్, ఆస్పిరేషన్స్ మారుతూ ఉంటాయి. మూడు, నీ పార్టీకి ఏ ఐడెంటిటీ అయితే ఉందో ఆ ఐడెంటిటీకి భిన్నంగా మారితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. రెండు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారితే ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. ఉద్యమ పార్టీ కాస్త ఫక్త్ రాజకీయ పార్టీ అయితే ఒకసారి అధికారం ఇచ్చారు, రెండోసారి ఇవ్వలేదు. అందువల్ల ఆమ్ ఆద్మీ పార్టీ తన ఐడెంటిటీ వదులుకోవడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్గా మారింది. తర్వాత నాయకుల పొలిటికల్ అంబిషన్స్, ప్రజల పొలిటికల్ ఎక్స్పెక్టేషన్స్ మధ్య గ్యాప్ ఉండకూడదు. ఢిల్లీలో ప్రజల పొలిటికల్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? మాకు కేజ్రీవాల్ ఒక మంచి పాలన ఇచ్చే మా ముఖ్యమంత్రిగా ఉండాలని. కానీ కేజ్రీవాల్ పర్సనల్ పొలిటికల్ అంబిషన్స్ ఏంటి? దేశమంతటా తిరిగి ఆపును విస్తరించి దేశంలో ఒక పెద్ద ఫోర్సే మోడీని ఓడించి తాను ప్రైమ్ మినిస్టర్ కావాలని. అందుకే కదా 2014లో వెళ్ళి వారణాసిలో పోటీ చేశాడు కేజ్రీవాల్. అంటే ప్రజల పొలిటికల్ ఆస్పిరేషన్స్, ఎక్స్పెక్టేషన్స్కు నాయకుల పొలిటికల్ అంబిషన్స్కు మధ్య గ్యాప్ వస్తే ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు జరిగింది అదే కదా కేసీఆర్ది. కేసీఆర్ తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ ఎందుకు పుట్టించారు? తెలంగాణ కొరకు పుట్టించారు. కేసీఆర్ని ఎందుకు గౌరవించారు? కేసీఆర్ ఒక డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్, తెలుగుదేశంలో ఒక మంత్రి పదవి కూడా రాని కేసీఆర్ను తెలంగాణలో ఒక అప్రతిహత నాయకుడిగా ఎవరు క్రియేట్ చేశారు? తెలంగాణ భావన, తెలంగాణ వాదన, తెలంగాణ సోయి క్రియేట్ చేసింది. అది వదిలేసి ఆయన తన పొలిటికల్ ఆస్పిరేషన్ కొరకు భారత రాష్ట్రం పెడితే ప్రజలు ఏమన్నారు, అయ్యా నిన్ను మేము తెలంగాణ కోసం పుట్టిస్తే నువ్వు వెళ్ళి దేశమంతా తిరుగుతున్నావు, అందువల్ల మేము ఓడిస్తాం, నువ్వు దేశమంతా తిరిగిపో అని చెప్పారు. అందువల్ల తెలంగాణ ముఖ్యమంత్రి ఓడించారు. అఫ్కోర్స్ కేసీఆర్ తిరుగుతలేడు. కేజ్రీవాల్కి ఇప్పుడు ఆపర్చునిటీ కదా, బ్రహ్మాండం కదా. ఇప్పుడు ఇక నిన్నటిదాకా ఢిల్లీ ముఖ్యమంత్రి అనే పరిస్థితి ఉంది, ఇప్పుడు అది కూడా లేదు. ఇక మొత్తం దేశమంతా ఫుల్గా తిరుగుతాడు, ఏం బాధ లేదు.